మరి ఆ బామ చంద్రవతి దేవి
ఇంకో నువ్వు కచ్చిరికాడికి పోయినాక మనకు బిడ్డ పుట్టింది కాదు బాబా, మనకు బిడ్డ పుట్టింది
అంటే
అబ్బో కాదు,
కాదు.
ఏం బిడ్డ కింద
ఇగో అంతనా ఒక్కటే నీ ఒక ముంగడిదే నీది ఉన్నది.
ముక్కు పడ్డాది.
ఏందది
ఒక ముక్కు ఒక్కటే బావది అంటుండు.
ఓ దొరసాని బావా, రాజుకంత కష్టపడ్డాడు కాదా, ఒక ముఖ్య పడ్డదా?
ఓ ఏం చేసిండు? గడ్డపార పట్టి తవ్విండా, నాగలు పట్టి దున్నిండా?
అది నీకు అంగడి పోయినప్పుడు అలా పండ్లు ఫలాలు ఆ తానికులు బలం తానికులు తెచ్చిస్తున్నాను అంటాను.
ఇగో నీకు ఎత్తుకోరాదు, మంచిగా ఎత్తు.
బామా
అబ్బో
చంద్రవతి దేవి రామ రామ రమ రామ రమ రామ రామ రామో రమ రామ రమ రామ రామ రామ
రామ రామ రామ రామ
ఓ బామ చంద్రవతి చంద్రవతి
చంద్రబాబు
లేక లేక బిడ్డ కూడా పుట్టినాదా.
లేక లేక బిడ్డ కూడా పుట్టినా.
అందుకే అన్నారు బామ, ఏ మానవుడైనా ధనాన్ని మొయ్యొచ్చు, దగ్గరాన్ని మొయ్యొచ్చు, బొడ్డు పేరు లోక మీద మొయ్యరాదన్నారమ్మా.
నాదా
అందుకే అన్నారమ్మా మానవుడు వయసునాడు అన్న కొడుకులు బిడ్డలు అన్న ఉండాలి, వయసునాడు సంపాదించిన ధనధాన్యం అన్న ఉండాలి, మందన్న ఉండాలి, ముందన్న ఉండాలన్నారమ్మా. ఆ బిడ్డలు ఎత్తుకొని రాదు, భార్య చేతుల భర్త, భర్త చేతుల భార్య ఎత్తుకొని సమరపడ సంతోషపడంగా ಎಲ್ಲారు పొద్దుకి బిడ్డ పుట్టి లెక్క పెట్టి 11 రోజుల దగ్గరికి వచ్చినాయి. 11 రోజుల నాడు పులి బాలికమ్మతోటి పుట్టుబయలు తీసినారు. 21 రోజు దగ్గరికి వచ్చినాడు. వెనుకటి కాలము 21 రోజు. ఈ రోజుల్లో 21st వందరు ఉమ్మడి కొట్టి 12 12 శాఖ తరలేసిండ్లు, గద్దె వేసిండ్లు. అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లా ఉంటుంది? ఉన్నోని ఇంటికాడ పండుగ అయితే ఉర్రంతా ఆశపడుతుంది, రాజుని ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏరు పడితే ఆడిబిడ్డలకు ఆశ ఉంటుంది. వేదం తెలిసిన పండితులు పిలిపించి నా పిల్లలు మేలుగడ్డలు ఉంటే కీలిగడ్డలు ఉంటే కడిగన్న నామనక్షంతో చూడమంటే వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారు? పంచంగాల కట్టలు పాలనెత్తులా అడిగింది. ఈ యొక్క బిడ్డ మేలుగడ్డలు పుట్టింది, కీలిగడ్డలు పుట్టలేదు అన్నారే. పెద్ద కొడుకు అరవంతి రాదు, రెండో కొడుకు భూబంతి మారాదు. బిడ్డ చాబంతి రాని రామారా,
రామ రామ రామ
నా బిడ్డ చాబంతి
రామ రామ రామ.
బిడ్డ పేరు పెట్టినారు రామ రామ.
చాబంతి రాజని పేరు పెట్టిండు. అయ్యా బిడ్డ పేరు పెట్టి భార్య భర్తలు తొలత బ్రహ్మను తొట్టెలోని వేసిండ్రు వాళ్ళు. తొట్టెలోని వేసి ఆ బిడ్డ పేరు మీద లాల్యాలు పాట పాడదామని కన్న తల్లి చంద్రవతి దేవి రాము.
జయ అచ్యుతానంద జయ అచ్యుతానంద గోపాలకుంద. ఏడవాకు ఏడవాకు ఏడినా బిడ్డ, ఏడవాకు ఏడవాకు. అరే ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు, ఏడుస్తే నిన్నెవరు. అరే కానోగా ఎలమొద్దు కంటెళ్ళమొద్దు, కానోగా ఎలమొద్దు. అరడే కన్నవారి సంకానా నా బిడ్డ మొద్దు, కన్నవారి సంకానా. అయ్యమ్మా అరడే అడవై నా బిడ్డ అంగివారేసే, అడవై నా బిడ్డ చల్ కొటవై కోయిలకు మల్ల పెట్టు, ఆ కొటవై కోయిల. అరే రే జోల పాట పాడుకున్న కన్న తల్లి బిడ్డను పెంచి పెదే సై సంభాలిస్తానని వారి అయ్యయ్యోరా దేవుడు ఆది మందోకాల, అయ్యయ్యోరా దేవుడు ఆది మందోకాల, అయ్యయ్యోరా దేవుడు ఆది మందోకాల. ఆడ పెట్టే బిడ్డను నోట పెట్టుకున్నది, పచ్చిపాలు వస్తాది పావు రంగాలన్నది, పాలు వస్తాది ఉక్కు రంగాలన్నది. రావు పల్లెటి త్వర బిడ్డాలి కారా, త్వర బిడ్డాలి కార తల్లి అన్నా ఉన్నది. ఒక నెల బిడ్డల బిడ్డ పెరిగాబట్టేరా, 2 నెలల బిడ్డరా బిడ్డ పెరిగాబట్టేరా. 2 2 4 నెలల బిడ్డరా. 4 4 8 నెలల బిడ్డరా. 8 4. అయ్యో అరే
ఆనాడు భార్య భర్తలు ఏమనుకున్నారు? బిడ్డను సంబంధించి పెంచి పెద్ద ఎంచంగా పెంచంగా 5 ఏళ్ల బిడ్డ పెరిగింది. 5 ఏళ్ల బిడ్డ పెరిగినాడు. ఆనాడు భార్య భర్తలు ఏమనుకున్నారు? ఇద్దరు రాని వాడి వింత పసుపు, చదువు రానోడు తవట్ట దున్నపోతా సొంటోడు, లక్షల డబ్బు కన్నా అక్షరాలు మిన్న. ఆ బిడ్డను తీసుకుపోయి ఏడిగాడు ఏం పలు ధర్మనీతి బల్లాల జేని చేసిండ్రు. అర బంతి రాదు, పువ్వు బంతి రాదు, ఆ బిడ్డ చేబంతి రాని బడిలోన ముగ్గురు పిల్లలు. అత్త కొన్ని రోజులైనా, అత్త కొన్ని రోజులైనా
రోజులు గడవబట్టరా అట్ట కొన్ని రోజులైనా
బల్లల్లా పిల్లలేమి, బల్లల్లా పిల్లలేమి చదువుకుంటా ఉన్నారు.
ఉన్నారేమి బల్లల్లా పిల్లలేమి.
ఆనాడు ముగ్గురు పిల్లలు బల్లె చదువుకోబట్టారా అన్నాయిను. భోగబొల్ల పిల్ల బోర్రబడక శృంగారం రాజుల కులం పట్టించ గోత్రం ఇర్రం తప్పిన పిద్దలు 22 ఎందుకు ఒలికి తొలక రాళ్ళు గంపడి ఎందుకు వజ్రంగల్ల రౌతూ ఒక్కడి చాలన్నారమ్మ. ముగ్గురు పిల్లలు బడిలోన ఉన్నారు. ఆ రాజు రమరాజ విరివి కన్నా తల్లి చంద్రబాతి పల్లాన వాటి ఏమనుకున్నది? ఏ ఆడతల్లికైనా పుణ్యం కొద్ది పురుషుడు దొరుకుతాడు, దానం కొద్ది పిల్లలు పుడతారు. మొగ్గోరికి రాత కొద్ది రంభ ఏంటుంటది. తొగడు దారుడు పోతాంటే మనం అంటాం అక్కే రానోరికి అయినా పెనం ఉన్నదో అని. పూర్వకాలంలో చేసుకున్న అదృష్టం మంచిదే రంభ ఎంటుంటది. ఒక మీద ఏడిస్తే మన ఏమవుతుంది? రందిలేని కన్నా తల్లి బంగారు పరంగిన వండుకొని ఉండని ఎవరి కళ్ళ చూసింలాట. లోకం పరిపాలన చేసేటోడు ఎముడు కింద కళ్ళవార చూసిండు. తన చేతి కింద ఉండే చిత్రపురం దగ్గరికి వచ్చిండు. ఏ చిత్రప్త,
ఏమి యమధర్మ మహారాజా?
ఇవాళ భూలోకంలో నుండి చెలమలోకం వచ్చేవంతు ఎవరు ఉన్నదో దత్తరాల కట్ట మరే చూడు.
అబ్బబ్బా, యముని కింద ఉండేటోడు మరి చిత్రగుప్తుడు వేనాడు ఏమన్నాడమ్మా?
తురాను 33 కోట్ల దేవతలందరూ కలిసి కుర్రసేను వాళ్ళు కూడా వాళ్ళ వంతు కోసుకపోని యముని వంతు. అయ్యా యమధర్మ మహారాజా, ఇవాళ వేనాడు మనగా చంద్రశేల పట్నం మీద రాజు చంద్రకళ మహారాజు, అతని భార్య చంద్రావతి. చంద్రావతి వచ్చే యమలోకం ప్రాప్తి ఉన్నదయ్యా. చంద్రావతి కన్నా మిన్న ఎవరు లేరు స్వామి.
అరే చిత్రగుప్త, ఇవాళ భూలోకం నుంచి నా తల్లి ఎంతెందుడు కానాడు ఈ బొందితోటి కైలాసం వచ్చి వంతున్నది. యమలోకం తీసుకురా పో.
అబ్బబ్బా, యమధర్మరాజు ఏనాడు ఇప్పుడే వెళ్ళిపోతానని యముడు ఏనాడు మనకు దున్నపోతునెక్కి యమపూరి బట్టి చంద్రవతి దేవి ఆనాడు ఒప్పుకొని ఎట్లా మరిచిపోయారా? యమధర్మరాజు బయలుదేరి ఆరుమంటలు మండిండు, పెడాయి ఒప్పరు పెట్టిండు, ఆరుమంటలు మండిండు, పెడాయి ఒప్పరు పెట్టిండు, కాయగంటలు కొరికిండు, కళ్ళు ఎర్ర చేసిండు, కాయగంటలు కొరికిండు, కళ్ళు ఎర్ర చేసిండు, మరి మరి విషము దిద్దిండు, బడబడ మళ్ళు కొరికిండు, అడిగడి మీసము దిద్దిండు, బడబడ మళ్ళు కొరికిండు. యముడు బయలు ఎల్లంగా అవుల బుగుల పుట్టంగా అడిగాలి పెట్టంగా వాడి మాకు తిరగంగా. అరే యమధర్మరాజు ఇందాయి మండిండు, అగ్గి మీద గుగ్గిల వేసినట్టు. చంద్రవతి ఎక్కడున్నది, ఏ తోడ ఉన్నదమ్మా? ఆనాడు వరగా చంద్రవతి సాగు గండాలు కొప్పుకొని ఎట్లా మరిచిపోయారా? చంద్రవతి భవనాల వేదికొచ్చి ఒక్కదే చంద్రవతి నాలుగు మౌరాల చంద్రవతి పండుకొని ఉన్నది. ఆర్తికి ఇక్కడ పెట్టిండు, పెడాయి ఒకరు లేపిండు, ఆర్తికి ఇక్కడ పెట్టిండు, పెడాయి ఒకరు లేపిండు, ఎవరు తీసిండు. చంద్రవతి మెల్ల యమధర్మరాజు పక్కనేశానమ్మా. ఏమే చంద్రవతి దేవి భూమి నన్న ఒడిచింది, ఆశ తీరింది, నూకల బాగి తీరింది.
అరే
ఊరు రమ్మంటుందమ్మా, నేను కారు రమ్మంటుంది. చంద్రవతి దేవిని డొక్కల్ల గుద్ది పక్కల్ల ఒడిచి రావే చంద్రవతి అమ్మ యమలో కర్రమ్మని యమధర్మరాజు గుంజుతండు. చంద్రవతి నడు.
7000 యములొచ్చి తల్లి మెడల వాళ్ళ పక్క వేసిన పుర్రా.
అయ్యో
తల్లి గుట్టోలె గోలినాది ధరణి మీద, గుట్టోలె గోలినాది ధరణి మీద. అలనాటి మాటలన్నీ యాదిగచ్చనా, అలనాటి మాటలన్నీ యాదిగచ్చనా, జంగాల మాటలైన అవలాలా నేను నీళ్ళ మూటాలు అని అనుకుంటున్నా. అయ్యా ఓ జంగమయ్యా జంగమయ్యా, నేను నీ కాళ్ళు మొక్కుతాను జంగమయ్యా, నీ కడుపులోన తల పెడతా జంగమయ్యా, నా బిడ్డ చిన్న పిల్ల జంగమయ్యా, నేను ఒకరింటికి ఇయ్యలేదు జంగమయ్యా, నేను వంగి కాళ్ళ మొక్కలేదు అయ్యలాలా, పొద్దు వాడి సీన కాడ పెట్టున్నదా, ఎన్నడు తెల్లారతాది అయ్యలాలా, ఎన్నడు దూకుతాది అయ్యలాలా. అయ్యా జంగమయ్యా, నా బిడ్డ పొద్దు పొడిచిన కాడున్నది, ఎన్నడు పొద్దుకుతుంది నా బిడ్డకు, ఎన్నడు తెల్లారుతుందయ్యా. అయ్యా నా భర్త లేకపాయే ఏములారా, నా రాత పాడుగాను అవ్వలాలా, రాతరాళ్ళ పాలుగాను ఓ నాయనా, నీకు అందరాల ఉటాలేదా అవ్వలాలా, నీకు అందరోల వెలగలేదా అవ్వలాలా, మనంత పూల పూజే వాళ్ళు ఎత్తే నేను నల్లార పాల పూజ చేసినానా, మందంత సామలేని పొగలేపుతే నేను ముద్ద విడికాల పోగా లేపినానా, తల్లికి సందిచ్చినాడా సర్వేశుడా, నీ గుడి గుండాముగాను జంగావా, నీ గుల్లే దీపాలు వలగా ఓ నాయనా, గుడి బాదు నీది గుళ్ళు జంగమయ్యా, గుర్రాలు గోలదక్క ఓ నాయనా, ఎడవ బాదు నీది గుళ్ళు జంగమయ్యా, ఏనుగాలు గోలదొక్క ఓ నాయనా, నేను నీ కళ్ళు మొక్కుతాను ఏములారా.